సంక్షేమ పాలనకి వంద రోజులు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా అధిష్టానం ఆదేశాల మేరకి రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా వారం రోజుల పాటు మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ వారోత్సవాల్లో భాగంగా పశ్చిమ నియోజకవర్గంలో పలు వార్డుల్లో మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడుతూ అధిష్టానం ఆదేశాల మేరకి కూటమి నేతలతో కలిసి వార్డుల్లో ప్రతి గడపకి వెళ్లి కూటమి ప్రభుత్వం వంద రోజు పాలనలో రాష్ట్ర ప్రజలకి అందించిన సంక్షేమ పథకాలు, సంక్షేమ పాలనని ప్రజలకి క్లుప్తంగా వివరించారు. ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్ని వంద రోజుల్లోనే మెగా డిఎస్సి, పింఛన్ల పెంపు, ప్రతి నెల ఒకటవ తారీఖున ప్రభుత్వ ఉద్యోగస్తులకి జీతాలు ఇస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి ప్రజల ఆస్తులకి రక్షణ కల్పించి పేదలకు పట్టెడన్నం పెట్టే అన్న క్యాంటీన్లు పునః ప్రారంభం చేసి హామీలను నిలబెట్టుకుందని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అని మరొకసారి రుజువు చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ఆర్పీలు, సచివాలయ సిబ్బంది, పార్టీ అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గత ఐదేళ్ల జగన్ రెడ్డి గారి పాలన తర్వాత వంద రోజులు పూర్తయింది చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశాక. ఈ వంద రోజుల్లో అనేక కార్యక్రమాలు చేశాం. అది మీ ప్రజల ముందు ఉంచడానికి ఈవేళ రావడం జరిగింది. అంటే మూడు నెలలు అయింది. జగన్ రెడ్డి గారు మూడు నెలల్లో రెండు వేల పెన్షన్ని రెండు వందల యాభై రూపాయలు చేసి ఆ కార్యక్రమాన్ని అంతటితో ఆపి ఆ వంద రోజుల్లో ఇంకేం చేయలేకపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఈ వంద రోజుల్లో మూడు వేల రూపాయలది నాలుగు వేల రూపాయలు నేరుగా ఒకేసారి పెంచి పెన్షన్దారులందరికీ కూడా మొట్టమొదటి నెల నుంచి అమలయ్యే విధంగా చేయడమే కాకుండా గతంలో ఆ వంద రోజుల్లోనే మూడు సార్లు కరెంటు బిల్లులు పెంచేశారు ఆయన. ఇక్కడ ఎక్కడా కూడా ఆదాయాలు పెంచాలి, వాళ్ళ ఖర్చులు తగ్గాలి అనేటువంటి కార్యక్రమాలే ఈరోజు నిర్ణయాలు. ఉదాహరణకి మా సోదరులందరికీ తెలుసు, అది మగవాళ్ళందరికీ కొత్తగా గత ప్రభుత్వ పాలనలో జగన్ బ్రాండ్లు అంటూ వచ్చేసాయి. ఆ బ్రాండ్లన్నీ కూడా మద్యం షాపులు, ప్రభుత్వ మద్యం షాపులు. ఇప్పుడు ఆ ప్రభుత్వ మద్యం షాపులన్నీ తీసి మళ్ళీ పాత పద్ధతిలోనే నాణ్యమైనటువంటి మద్యం, అంటే కల్తీ మద్యం కాకుండా నాణ్యమైన మద్యం. ప్రభుత్వమే వ్యాపారం చేస్తే ఏమయ్యేది? కల్తీ మద్యాన్ని కూడా ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ఆ కొత్త కొత్త పేర్లతో ఎక్కువ ధర పెట్టి కొనుక్కొని వాళ్ళ ఆరోగ్యాలు పాడే పరిస్థితి వచ్చేది. దానిపైన మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇక మీదట మద్యం షాపుల దగ్గర క్యూలు ఉండవు, పెద్ద క్యూ లైన్లు. మీరు ఎక్కడైనా చూస్తే ఎక్కడైనా ఏదైనా రోడ్డు మీద క్యూలు ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్ వచ్చేసింది, ఆ రోడ్డు మీద వెళ్తున్నటువంటి వాహనాల్లో ఆంధ్రప్రదేశ్లో మద్యం షాపులే దర్శనం ఇచ్చేవి. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు. రాబోయే రోజుల్లో పూర్తిగా ఒక నాణ్యమైనటువంటి మద్యాన్ని అందించబోతున్నాం. ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టి ప్రభుత్వ పరిధిలోకి
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఈ ఈరోజు ప్రారంభమైంది రాష్ట్రం అంతా. ఎన్డీఏ గవర్నమెంట్లో అటు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిపి ఈ వంద రోజుల్లో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టాం. ముఖ్యంగా ఒక లోటు బడ్జెట్తో, ఒక అప్పుతో ఖజానా ఖాళీ చేసి ఈరోజు జగన్ రెడ్డి గారు మనకి ఈ ప్రభుత్వానికి అప్పచెప్తే, ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా నిధుల సేకరణలో ఒకవైపు కేంద్రం సహకారం, అటు పోలవరం ప్రాజెక్టుని మరలా పునఃప్రారంభించుకున్నాం, నిధులు సేకరించాం. అమరావతి ప్రాజెక్టుకి నిధులు మంజూరు చేసుకొని పనులు ప్రారంభించుకున్నాం. ఒకవైపు ఏవైతే గతంలో ఆగిపోయినటువంటి బిల్స్ అటు ఆరోగ్యశ్రీకి, ఈరోజు హాస్పిటల్స్కి బకాయి పడ్డటువంటివి రిలీజ్ చేసుకున్నాం. హౌసింగ్ ఏదైతే ఆ గతంలో బిఎల్సి నిర్మాణాలు చేసిన ఆగిపోయి వాటికి బిల్లులు ఇవ్వలేదు, వారికి నీరు చెట్టు కానీ ఇలా అనేక వర్క్స్, రోడ్ల మరమ్మతులకు కానీ గతంలో జరిగిన అన్నిటికీ నిధులు మరలా మంజూరు చేసుకున్నాం. పెన్షన్ మొట్టమొదటి నెల నుంచే వెయ్యి రూపాయలు పెంచినటువంటి ఒక ఒక బృహత్తర కార్యక్రమం, ఎంతో నిధులు అవసరమైనటువంటి కార్యక్రమం కూడా పేదవాడికి ఇచ్చేటువంటి కార్యక్రమం కాబట్టి దాన్ని కూడా ప్రారంభించుకున్నాం. అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకున్నాం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేశాం. అదేవిధంగా ఈరోజు అనేకమైన డిఎస్సి మరలా నోటిఫికేషన్ ఇచ్చిన దాన్ని సంతకం పెట్టి ఈరోజు ఎవరికైతే ఉద్యోగ అవకాశాలు కలిగించాలో వాటిపైన కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన నియోజకవర్గంలో కూడా అనేక అంశాలకి ఈరోజు రైల్వేకి సంబంధించిన అంశాలు కావచ్చు, హౌసింగ్ ఏదైతే టిడ్కో ఇల్లు ఆపేశారో కేవలం యజ్ఞాలు యాగాలు చేసి ప్రారంభించారు కానీ అక్కడ ఎమ్యూనిటీస్ ఏమి పూర్తి చేయలేదు. వెంటనే వాటిని కూడా రివ్యూ చేసి ఈరోజు అచ్చెన్నాయుడులో ఒక సబ్స్టేషన్ నిర్మాణానికి పూర్తి చేసుకోగలిగాం. ఈరోజు కరెంటుకి సంబంధించినటువంటిది వాటర్ సప్లై స్కీమ్ కూడా టెండర్ పిలిపించి ఇప్పుడు ఈరోజు వాటర్ కూడా లేదు, నీరు కరెంటు లేకలా ప్రారంభోత్సవం అయిపోయింది అక్కడ. సో అసలే నీరు కరెంటు రోడ్డు మూడు లేవు, ప్రారంభోత్సవం చేశారు. రంగులు మాత్రం వైకాపా రంగులు వేశారు. ఇవన్నీ రాజకీయాలకు ఉపయోగించాలని చూశారు తప్ప ప్రజలకి ఉపయోగపడేటువంటి ఆ ఇల్లు నిర్మాణం చేసి వాళ్ళ చేతిలో పెట్టలేదు. కాబట్టి వాటిని కూడా పరుగులు పెట్టిస్తున్నాం ఇప్పుడు. అదేవిధంగా ఎల్జీ బాధితులకు కూడా మరలా వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఎస్క్రేషియా ప్రకటించడమే కాదు, గత రెండు మూడు రోజులుగా వాళ్ళకి వాళ్ళ అకౌంట్లకే నేరుగా అమౌంట్లు ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చాం. రైల్వేకి సంబంధించినటువంటి ప్రధాన సమస్యలు అండర్ పాసెస్ నిర్మాణాలు పూర్తి చేసుకున్నాం. కాబట్టి ఒకవైపు నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమం మరల పరుగులు పెట్టిస్తున్నాం, రాష్ట్రంలో కూడా ఈ వంద రోజుల్లోనే అనేక మరి అభివృద్ధి ఫలాలు ఈరోజు ప్రజలకు అందిస్తున్న తరుణంలో ముఖ్యంగా ఏదైతే మద్యం బ్రాండ్లు ఈరోజు ఆ కల్తీ బ్రాండ్ల వల్ల, జగన్ బ్రాండ్ల వల్ల ప్రజా ఆరోగ్యం అనేటువంటిది క్షీణించింది. కోవిడ్ ఒకవైపు మహమ్మారి అయితే ఈ బ్రాండ్ల వల్ల కొంత ఆరోగ్యాలు పాడైనటువంటి ప్రజానీకానికి ఈరోజు మరలా మరలా రాష్ట్రంలో రావడానికి ఒక కొత్త విధానాన్ని తీసుకురావడం కూడా జరిగింది. కాబట్టి ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు ఈరోజు రాష్ట్రంలో వంద రోజులైతే వంద రోజుల్లో వంద కార్యక్రమాలు ఈరోజు రాష్ట్ర ప్రజలకు అందించినటువంటి ఘనత ఉంది. కాబట్టి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమం ఈరోజు ప్రభుత్వ అధికార కార్యక్రమంగా తీసుకునే భాగంగా ఈరోజు ఏకేసీ కాలనీ వచ్చాం. ఏకేసీ కాలనీలో కూడా అనేక ఇళ్ళు ఈరోజు నిర్మాణం జరిగినాయి. అంటే ఇది గతంలో ఫస్ట్ టైం నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఆ రౌండ్ హౌసెస్ కట్టాం, వాటన్నిటికీ రిపేర్ స్టేజ్లో వచ్చినాయి. అందుకని ఈరోజు టిడ్కో హౌసెస్ కూడా ఇలాంటి అనుభవంతో ఈరోజు ఏవైనా ఇల్లు కట్టినా అంటే ప్రభుత్వం కట్టిన ఇల్లు వెంటనే చాలా రెండు ఇరవై ఏళ్ళకో పదేళ్ళకో మళ్ళీ శిథిలావస్థకు వస్తున్నాయి. ఆ రకంగా కాదు కాకుండా ప్రభుత్వం కట్టే ఇల్లు వందేళ్ళైనా చెక్కు చెదరకుండా ఉండాలనే ఉద్దేశంతోనే టిడ్కో హౌసెస్ కట్టాం, దానికి కట్టే ఆరంభం చేసుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారింది, దానిపైన ఒక స్పష్టత లేదు. ఆ నిర్మాణాలు అర్ధాంతరంగా ఆపేశారు, రివర్స్ టెండరింగ్ అన్నారు, ఉన్నటువంటి ఇల్లు క్యాన్సిల్ చేశారు, ఆ బ్లాక్స్ కూడా ఆగిపోయినాయి. కంప్లీట్ చేసేయాల్సినటువంటి ప్రాజెక్టుల్లో కూడా ఒక దగ్గర వాటర్ స్కీమ్ లేదు, ఒక దగ్గర సూరేజ్ ప్లాంట్ లేదు. ఈ రకంగా అనాలోచిత నిర్ణయాల వల్ల రాష్ట్ర ప్రజలు నష్టపోయారు, మన నియోజకవర్గ ప్రజలు కూడా నష్టపోయారు. ఆ నష్టాన్ని పూరించే పనిలో ఈరోజు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా పరి పరిశీలిస్తూ ప్రతి దానికి కూడా ఒక పరిష్కారాన్ని చూపించే క్రమంలో మేము అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నాం. రాబోయే కాలంలో ఏదైతే అనౌన్స్ చేసామో సూపర్ సిక్స్ పథకాలతో పాటు ముఖ్యంగా మన ప్రాంతంలో కావాల్సినటువంటి ఉపాధి అవకాశాలపైన కూడా దృష్టి పెట్టాం. అందరికీ ఉద్యోగ అవకాశాలు కలిగించాలి, కొత్త ప్రాజెక్టులు రావాలి. ఆ ప్రాజెక్టులు వచ్చినట్టయితే అందరికీ కూడా ఉపాధి కూడా జరుగుతుంది. కాబట్టి వాటిపై పూర్తి స్థాయిలో రాబోయే కాలంలో కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.
Sir small request
sir, వంద రోజుల పరిపాలనని door to door తీసుకెళ్లే ఉద్దేశం ఏమైనా ఉందా?
ఇది కూడా ఇది కాదు, ఇంటింటి ప్రచారం కూడా చేయాలి. ఇప్పుడు వాటిల్లో కూడా మా పార్టీ శ్రేణులు కూడా పార్టిసిపేట్ చేస్తారు, ప్రభుత్వ యంత్రాంగం కూడా పార్టిసిపేట్ చేస్తారు.
sir mummy.